హలో అందరికీ, మా బాబు బారసాల అయితే అయిపోయిందనమాట. ఈరోజు మా అమ్మ నాన్న మా బాబుకి ఏమేమి కొన్నారో గోల్డ్ సిల్వర్ చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి గోల్డ్ చైన్ అయితే తీసుకున్నారనమాట. సాటర్డే పుట్టాడు కాబట్టి వెంకటేశ్వర స్వామి లాకెట్తో తీసుకున్నారు. చూడండి ఎంత బాగుందో చైన్, నాకైతే బాగా నచ్చింది. దీని కాస్ట్ ప్రైస్ అంతా నేను లాంగ్ వీడియోలో చెప్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెండి కడియాలు తీసుకున్నారు కాళ్ళకి. ఇది వెండి కడియాలు అండ్ వెండి మల్తాడు. అబ్బాయి కదా, సో డెఫినెట్గా వెండి మల్తాడు తీసుకుంటారు మా సైడ్. ఇదిగోండి వెండి మల్తాడు. నెక్స్ట్ వీటిని కక్కులు ఉంగరాలు అంటారనమాట మా సైడ్. ఇవి పెట్టుకుంటే పిల్లలకి వామిటింగ్స్ అవి అవ్వవు చిన్న పిల్లలకి. సో ఇవన్నమాట మా బాబు బారసాలకి మా మమ్మీ డాడీ తీసుకున్న గోల్డ్. నాకైతే ఈ చైన్ బాగా నచ్చింది. సాటర్డే పుట్టడం వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్ అనమాట. సో అందుకే సేమ్ లాకెట్ వెంకటేశ్వర స్వామి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి, ఓకే.